తిరుపతి నగరంలో ఆరణి శ్రీనివాసులకే తమ మద్దతును ఇవ్వాలంటూ టిడిపి నాయకులు ఎంఆర్పల్లి మాజీ సర్పంచ్ మమతా చంద్రమౌళి రెడ్డి, నగర అధ్యక్షుడు చిన్నబాబు, మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ, మబ్బు దేవనారాయణ రెడ్డిలు స్థానిక ప్రజలను కోరారు. టీడీపీలో ప్రతి ఒక్కరికి సమన్యాయం జరిగిందని చెప్పారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి అప్పట్లో నందమూరి తారక రామారావు, అనంతరం చంద్రబాబు నాయుడుల సారథ్యంలో బడుగు బలహీన వర్గాలకు అధిక ప్రాధాన్యతను కల్పించి వారి అభివృద్ధికి ఎంతో సహకరించాలని తెలిపారు. తిరుపతిలో ప్రతి ఒక్కరూ ఒకే తాటిపైన ఒకే నినాదంతో ముందుకు వెళ్తామని తెలిపారు.
సార్వత్రిక ఎన్నికల్లో మన కూటమి అభ్యర్థి జనసేన పార్టీ తరఫున అన్న ఆరణి శ్రీనివాసులు గారు పోటీ చేస్తున్నారు. ఇది మన అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. గుర్తు గాజు గ్లాసు. కాబట్టి మనం అందరం కూడా గుర్తు పెట్టుకొని మనము మన ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకి తప్పకుండా ఈ సింబల్ని మనం ట్రాన్స్ఫర్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈరోజు ముఖ్యంగా ఎంఆర్పల్లి కూడా ఒక జనసాంద్రత కలిగినటువంటి తిరుపతి నగర కాన్స్టిట్యున్సీలో ఒక ముఖ్యమైనటువంటి ప్రదేశం కాబట్టి ఈ రోజున ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనందరికీ తెలుసు, శంకర్రెడ్డి గారు ప్రజానాయకుడుగా తిరుపతి నగరంలో, అదేవిధంగా వెంకటరమణ గారు కూడా ఒక ప్రజానాయకుడుగా విలీనమైనటువంటి పంచాయతీల అభివృద్ధి ధ్యేయంగా ఆ రోజున మన మమతా గారిని సర్పంచ్ గాను, తిమ్మినాయుడుపాలెంలో మన అన్నా మల్లీశ్వరి సర్పంచ్ గాను నిలబెట్టి గెలిపించి మరి వారి ద్వారా అక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఏ సౌకర్యం కావాలన్నా కూడా వారి ద్వారా చేయించి మరి ముత్యాలరెడ్డి పల్లిలో ఆ రోజున వీళ్ళు ఇది ఇరువురు కలిసి ముగ్గురు కూడా కలిసి పనిచేసినటువంటి చేసినప్పుడు తప్పకుండా ఎంఆర్ పల్లిలో మరి ఒక మార్పు అనేది తీసుకురావడం జరిగింది. మళ్ళా అలాంటి మార్పు తప్పకుండా మనం తీసుకురావాలి. ఎంఆర్ పల్లిలో మెజార్టీ చూపించడానికే ఈ రోజున ఈ కలయిక. కాబట్టి ఈ కలయికలో ముఖ్యంగా ఈ ఐదు డివిజన్లకు కూడా మన క్లస్టర్ ఇన్ఛార్జ్గా సీనియర్ తెలుగుదేశం నాయకులైనటువంటి సూరా సుధాకర్ రెడ్డి గారు ఉన్నారు. వారు కూడా ఇచ్చేశారు. వారు కూడా వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇచ్చి ఈ ఐదు సంవత్సరాల్లో ఎక్కడైతే మనకు మైనస్ వచ్చిందో ఎంఆర్ పల్లిలో దాన్ని బలోపేతం చేయడానికి, ఆ వెలితిని పూడ్చడానికి ఆయన సాయశక్తుల ఈ ఐదు సంవత్సరాలుగా కూడా కృషి చేస్తూనే ఉన్నారు. కాబట్టి తప్పకుండా మరి ఈ ఐదు డివిజన్లో మనకు ఆ రోజున మన వెంకటరమణ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు ఆ దేవుని నామంతో. అదేవిధంగా ఈ రోజున మనకు శ్రీనివాసులు గారు కూడా అదే నామధేయంతో మళ్ళా మనకు ఎమ్మెల్యే కాబోతున్నారు. కాబట్టి మనం ఏదైతే కోల్పోయామో కోల్పోయామని బాధపడుతున్నామో ఈ పది సంవత్సరాలుగా నేను నేను ఎమ్మెల్యేగా ఉండిండొచ్చు, ప్రజలు సంతోషంగా ఉండించవచ్చు, కానీ ఆ రోజుల్లో జరిగిన అభివృద్ధి కానివ్వండి, ఆ రోజుల్లో ప్రజలు మరి ఒక వెంకటరమణ గారు ఎమ్మెల్యే అంటే ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యే అని ఒక భావంతో తిరుగునాటి తిరుపతి నగరంలో మళ్ళా పూర్వ వైభవం రాబోతుంది. తప్పకుండా మన అన్న ఆరణి శ్రీనివాసులు గారు అదే నామధేయంతో రాబోతున్నారు. మనకు ఉన్నటువంటి ఆ వెలితిని కూడా తీర్చబోతున్నారని మీ అందరికీ విన్నవించుకుంటూ, మరి ఎంఆర్ పల్లికి ఈరోజు మురళీనాథరెడ్డి గారు కానివ్వండి, మన మబ్బు దేవనారాయణ రెడ్డి ఆల్రెడీ ఇక్కడే నివసిస్తున్నారు ఎంఆర్ పల్లిలోనే. అదేవిధంగా మన ఆనంద్ నాయుడు, ఆనంద్ గౌడ్, అదేవిధంగా మన చిన్నబాబు కానివ్వండి, వీళ్ళంతా కూడా ఇక్కడ ఎంఆర్పల్లి నివాసితులే. చాలా సీనియర్ నాయకులు, చాలా కమిట్మెంట్ కలిగినటువంటి నాయకులు. వీళ్ళల్లో మరి అనుకుంటే బాధ్యతగా చేయగలిగినటువంటి నాయకులు. అదేవిధంగా మన సురేష్ రెడ్డి కూడా మన శంకర్రెడ్డి గారి అన్న కొడుకు. అదేవిధంగా మన ఇంకా మమతా గురించి చెప్పనవసరం లేదు, ఎందుకంటే ఇప్పుడే చెప్పింది తను కూడా, తను ఎలాగ వర్క్ చేసింది సర్పంచ్గా ఉన్నప్పుడు. ముత్యాలరెడ్డిపల్లికి మరి నీరు తీసుకురావడంలో కానివ్వండి, ఇండ్లు ఇవ్వడంలో కానివ్వండి, అదేవిధంగా ఈరోజు ఇది పంచాయతీ కాబట్టి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టాన్ని ఇక్కడ ఇంకా ప్రారంభించలేదు. తప్పకుండా ఈసారి ప్రభుత్వం వచ్చినాక ఇక్కడ కూడా స్మార్ట్ సిటీలో భాగంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కనెక్షన్స్ తీసుకొచ్చి తప్పకుండా మరి ఈ ఎంఆర్ పల్లిని కూడా ఒక సుందర మరి ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో ఈ ప్రజలు జీవించే విధంగా కూడా తప్పకుండా అందరూ కూడా కృషి చేస్తారని ఇక్కడ ఉన్నటువంటి నాయకులంతా కూడా మీ అందరికీ మరొకసారి మీరు ఆలోచన చేయండి. తప్పకుండా మన దేవా చెప్పినట్టుగా ఈ ఎంఆర్ పల్లిలో ఈసారి అత్యధిక మెజార్టీతో గెలిపించి ఈ ఎంఆర్ పల్లి మనకు వీకు అనేదాన్ని తిరగరాసి తప్పకుండా మనమందరం కూడా గట్టిగా కృషి చేసి నిరూపించుకోవాల్సిన అవసరం.